ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఏపీ మద్యం కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో కొత్త కోణాలు బయటపడుతున్నాయి. నిందితుల నివాసాలు, కార్యాలయాల్లో సోదాలు చేపట్టిన సిట్ అధికారులు భారీగా నగదు స్వాధీనం చేసుకున్నారు. రాజ్ కేసిరెడ్డి సూచన మేరకు 12 బాక్సుల్లో ఉంచిన 11 కోట్ల రూపాయల నగదును అధికారులు సీజ్ చేశారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారంలోని సులోచన ఫామ్ గెస్ట్ హౌస్లో అక్రమ మద్యం నగదు డంప్ను గుర్తించారు. లిక్కర్ స్కామ్లో A40 Varun Purushottam నోటా సంచలన నిజాలు వెల్లడయ్యాయి. అతని వాంగ్మూలం ఆధారంగా తనిఖీలు చేపట్టిన అధికారులకు భారీగా నగదు పట్టుబడింది. నగదు సీజ్ ఘటనలో చాణక్య, వినయ్ పాత్రపైన సిట్ బృందం విచారణ చేపట్టింది. ఏపీ మద్యం కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో కొత్త కోణాలు బయటపడుతున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
హారిక, ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో మద్యం కుంభకోణం పెద్ద ఎత్తున జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క విషయం వెలుగులోకి వస్తుంది. ఆ విషయాలను తెలుసుకుంటే అందరూ కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు ఏదైతే మద్యం కుంభకోణానికి సంబంధించి అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు పోలీసులు దాడులు నిర్వహిస్తే అక్కడ 12 బాక్సుల్లో భద్రపరిచినటువంటి 11 కోట్ల రూపాయల నగదు ఇటు పోలీసుల దృష్టికి వచ్చినటువంటి పరిస్థితి. వెంటనే దాన్ని అధికారులు సీజ్ చేశారు. మొత్తంగా ఇదంతా కూడా హైదరాబాద్ లో ఒక ఫామ్ హౌస్ లో దాచిపెట్టినటువంటి నగదని ఏపీ పోలీసులు పట్టుకోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో పెద్ద ఎత్తున మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి డబ్బుని వివిధ ప్రాంతాల్లో వాళ్ళు దాచిపెట్టడం జరిగింది. ఇతర దేశాలకు కూడా తరలించారంటూ ఇప్పటికే సిట్ అధికారులు అనేక విషయాలను వెల్లడిస్తూ వస్తున్నారు. తాజాగా హైదరాబాద్ లో ఒక ఫామ్ హౌస్ లో ఏదైతే మద్యం కేసు నిందితుడు రాజా కసిరెడ్డి ఉన్నాడో, రాజ్ కసిరెడ్డి, అతను ఆదేశాల మేరకు కొంతమంది ఆఫీస్ ఫైల్స్ అనే వంకతో మొత్తం 12 బాక్సుల్ని హైదరాబాద్ లోని మారుమూల ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్ లో భద్రపరిచారు. దాన్ని వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఆ ఫామ్ హౌస్ మీద ఏపీ పోలీసులు దాడులు నిర్వహించి మొత్తంగా కూడా పట్టుకోవడం జరిగింది. దాదాపు 3,500 కోట్ల రూపాయలకు పైగా అక్రమాలు జరిగాయంటూ ఇప్పటికే సిట్ ప్రాథమికంగా గుర్తించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సమయంలో ముఖ్య నేతల పాత్ర దీంట్లో ఉందంటూ కూడా సిట్కు కీలక ఆధారాలు లభ్యమయ్యాయి. అదేవిధంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆధారాలను సేకరిస్తుంది. త్వరలోనే పెద్ద తలకాయలను కూడా దీనికి సంబంధించి అరెస్టు చేసేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే మనం చూసాం ఢిల్లీ మద్యం కుంభకోణం కానీ, ఛత్తీస్గఢ్ మద్యం కుంభకోణం స్కాములు చూసాం. దానికి మించి దేశంలో గతంలో ఎన్నడూ జరగని విధంగా ఆంధ్రప్రదేశ్ లో గతంలో మద్యం కుంభకోణం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను కూడా ఈ మద్యం కుంభకోణం ద్వారా వీళ్ళు సంపాదించి ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకి తరలించారు. వాటికి సంబంధించి కూడా ఒక్కొక్క విషయం ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉంది. మొత్తంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సిట్ ని ఏర్పాటు చేసి సిట్ ద్వారా విచారణ చేపిస్తున్నటువంటి సమయంలో సిట్ అధికారులు స్వేచ్ఛగా ముందుకు వెళ్తున్నారు. మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి నిందితుల దగ్గర నుంచి సమాచారాన్ని సేకరించి పూర్తి స్థాయిలో దీంట్లో ఎవరెవరు ఉన్నారు, ఎక్కడ కీలకంగా వ్యవహరించారు, నగదు ఎక్కడికి తరలించారు, వాటిని ఎక్కడ నిల్వ చేశారనే దాని మీద కూడా దృష్టి పెట్టడం, తాజాగా ఈ 11 కోట్ల రూపాయలను కూడా పట్టుకొని సీజ్ చేయడంతో ఇంకా మరికొన్ని కీలకమైనటువంటి విషయాలు కూడా సిట్ అధికారుల దగ్గర ఉన్నాయి కాబట్టి దానికి తగిన విధంగానే భవిష్యత్తులో మరికొన్ని దాడులు జరిగేటువంటి అవకాశం ఉందంటూ మనకైతే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. Harika.
Thank you Narendra.